ఈ శూన్యమైన మనసు అంటే ఎట్లా ఉంటుంది?
మనసు శూన్యం, మనసే లేదు. అది ఇప్పుడు చెప్తాను నేను, బాగా అర్థం అవ్వాలంటే.
హ్మ్.
ఒక కుండ ఉంది, కుండలో మీరు అన్నం వండారు.
హ్మ్.
అన్నం వండి ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఏం చేశారంటే ఆ అన్నం అంతా తినేశారు.
హ్మ్.
ఏమంటారు దాన్ని?
గిన్నె ఖాళీ అయిందంట.
ఖాళీ కుండ అంటారు.
హ్మ్.
గిన్నె కాదు అది, ఇప్పుడు మనం కుండ అని చెప్పుకోండి.
కుండ కుండ ఖాళీ అయింది.
కుండ ఖాళీ కుండ అంటాం, అంటే శూన్యం.
హ్మ్.
మనసు ఉండి ఆలోచన లేకపోతే అది ఖాళీ మనసు, అసలు ఇంకేమీ లేదు, మనసే లేదు, దాన్ని శూన్య మనసు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మనసు లేకపోతే ఇంకేముంటుందండి? మళ్ళీ అది ఒకటి వస్తుంది.
<laughs>
చాలా చాలా తెలుసుకోవాలి, చాలా సంపాదించాలి.
హ్మ్.
మనం మానవులు. మానవుడు అంటే మూడు కలిపి మానవుడు.
హ్మ్.
ఏమిటంటే శరీరము, మనసు, ఆత్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆత్మ అంటే దైవం, దాన్ని స్పిరిట్ అంటాం.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
భగవంతుడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ధ్యానం చేసేటప్పుడు కళ్ళు మూస్తాం, అప్పుడు శారీరక స్థితి ఉండదు.
హ్మ్.
మెల్లిమెల్లిగా ఈ సాధన తీవ్రాతి తీవ్రంగా చేయడం వల్ల ఫస్ట్ స్టేజ్లో నిశ్చల స్థితికి వస్తుంది మనసు, సెకండ్ స్టేజ్లో నిర్మల స్థితికి వస్తుంది, శుద్ధి అయిపోతుంది, థర్డ్ స్టేజ్లో ఈ శూన్యం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది అక్కడ?
ఆత్మ.
ఆత్మ అంటే ఎవరు? సాక్షాత్తు భగవంతుడు.
హ్మ్.
అంటే నువ్వు భగవత్ స్థితికి చేరుకున్నావు.
అద్భుతం.
మనసు ఉంటే మానవుడు, మనసు లేకపోతే భగవంతుడు. మానవుడే మాధవుడు అవుతాడు. మనసు ఉంటే మానవుడి కిందే లెక్క.
హ్మ్.
అది శుద్ధి అయినా ఖాళీ అయినా ఏమైనా సరే, మనసే లేకపోతే వాడే భగవంతుడు. అర్థమైందా? నరుడు నారాయణుడు అవుతాడు.
ఎస్.
ఆ స్థితికి ఎప్పుడు వస్తుందంటే ఈ మూడో స్టేజ్కి వచ్చినప్పుడు వస్తుంది. అంత తేలికేం కాదు,
ప్రతి ఒక్కళ్ళు ఆ స్థితి చేరుకోవచ్చా?
చేరుకోవచ్చు వాళ్ళు పట్టుదల ఉంటే.
హ్మ్.
అంతకుముందు ఈ శరీరము మనసు చెప్పినట్టు పనిచేసింది.
హ్మ్.
మనసు ఎప్పుడూ లేదో ఆత్మ చెప్పినట్టు పనిచేస్తుంది.
హ్మ్.
అంటే దైవం చెప్పినట్టు చేస్తూ ఉంటుంది ఈ శరీరం.
హ్మ్.
శరీరానికి ఏమి స్వేచ్ఛ ఏమి లేదు, అయితే మనసు లేకపోతే ఆత్మ.
హ్మ్.
అంచేత వాడికి అన్ని దైవ లక్షణాలు ఉంటాయి, దైవంలో ప్రవర్తిస్తాడు.
ఎస్. ఎస్.
అందుకే వాడిని దేవుడు అంటారు. అర్థమైందా?
ఎస్.
అది ధ్యానం యొక్క గొప్పతనం. మానవుణ్ణి మాధవుడిగా మార్చేదే శ్వాస మీద ధ్యాస, ధ్యానం.
ధ్యానం.